హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, పురోహితులకు, బుధజనులకు, హైందవ ధర్మముకు పాటుపడేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ఈ మధ్య గురుపాలిత లగ్నములు, శనిపాలిత లగ్నములు అని చెప్పని చెప్పని చూశాను అనమాట. ఆల్రెడీ ఆ ఆ పుస్తకం కూడా నేను చదివాను, శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తి ఆయన తాడిపత్రి వారు. అదేంటంటే గురుపాలిత లగ్నాలు, శనిపాలిత లగ్నాలు అనేటువంటిది ఎట్లా రిజల్ట్స్ వస్తాయి అసలు? ఇప్పుడు నేనున్నా, నాకు సింహ లగ్నం, తులారాశి. ఎవరు నన్ను నా పాలించేటటువంటిది? సింహ లగ్నానికి రవిచంద్ర కుజ గురువులు యోగకారకులు, తులారాశికి శనిబుధ శుక్రులు యోగకారకులు. నాది చిత్తా నక్షత్రం, ఉదాహరణ చెప్తున్నాను. చిత్తా నక్షత్రం పుట్టినప్పుడు కుజ దశ కనుక కుజ దశలో ఒక డెబ్బై జతల గుడ్డలు ఉన్నాయి, ఇంకా బ్రహ్మాండంగా ఉన్నది, ఆస్తులు కొన్నామని చెప్పారు. కుజుడు ఏకైక రాజయోగకారకుడు కదా తులారాశికి, ఇదే ఈ సింహరాశికి, సింహలగ్నానికి. ఈ తులారాశికి ఎక్కడున్నాడు కుజుడు? అష్టమ స్థానంలో ఉన్నాడు. సింహలగ్నానికి పదింటున్నాడు బుధుడితో కలిసి. నెక్స్ట్ రాహు దశ, రాహు ఏడింటి వస్తుంది. నెక్స్ట్ గురు అష్టమం, గురు అష్టమం అంటే సింహలగ్నానికి దాన్ని సరళాయోగం అంటాం. నాలుగు స్థలాలు, నాలుగు ఇళ్ళు, పది కార్లు, వాతావరణాలు అనేటువంటిది తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ శని వచ్చాడు, శనిని గురువు చూస్తున్నాడు, శని రెండో ఇంట్లో అనమాట. అందువల్ల ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది గురుపాలిత లగ్నాలు, శనిపాలిత లగ్నాలు మనం రిజల్ట్ ఇవ్వడానికి వీల్లేదు. ఇప్పుడు మీనరా మీన లగ్నం ఉన్నది, మీనరాశి, అక్కడ సూర్యుడు మీన లగ్నానికి, ఇప్పుడు ధనుస్సు లగ్నము, వృశ్చిక లగ్ వృశ్చిక రాశి ధనుర్ లగ్నానికి రవిచంద్ర కుజగురు వీళ్ళు యోగకారకులు. అనురాధ నక్షత్రంలో పుట్టాడు, వచ్చాయని శని దశ, బుధ దశ, శుక్రదశ వరుస పెట్టి వస్తాయి. అప్పుడు ఎట్లా ఎట్లా మంచి జరుగుద్ది? అక్కడ ఉన్న గ్రహస్థితిని బట్టి, వాతావరణాన్ని బట్టి, బలాలను బట్టి కొంత మంచి జరిగితే మంచి జరగవచ్చు. ఇది ఏ పాలిత లగ్నం అని చూద్దాం, ఏ గ్రహాలు వస్తున్నాయి? ధనుర్లగ్నానికి, వృశ్చిక రాశికి, అనురాధ నక్షత్రానికి వచ్చేటటువంటి దశలు పెద్ద అయిన దాకా చాలా కాలం శని దశ, బుధ దశ, కేతు దశ, శుక్రదశ వస్తాయి. అవన్నీ వ్యతిరేక దశలు అన్నమాట. అట్లాగే ఇప్పుడు మీనం ఉన్నది, మీనానికి వచ్చేసరికి సపోజ్ ధనుర్లగ్నం మీన రాశి అనుకుందాం. అక్కడ ఈ సూర్యుడు అనేటటువంటిది వీళ్ళకి వ్యతిరేకం, ఏ ధనుస్సుకైనా మంచి చేస్తాడు, మీన రాశికైనా వ్యతిరేకం చేస్తాడు. చెప్పేటప్పుడు జ్యోతిషుడు చాలా జాగ్రత్తగా చెప్పుకోవాలన్నమాట. ఒక అతను నా శిష్యుడు అనమాట, పురాణం రామచంద్ర స్త్రీ అని చెప్పని చెప్పని అతను మిథున లగ్నం, అతను కన్యారాశి అనమాట, చిత్తా నక్షత్రం. అతను నాకు శనిపాలిత లగ్నాలండి రాసియండి నాకని చెప్పని ఆయన ముహూర్తం కూడా, పెళ్లి ముహూర్తం కూడా పుష్యం నక్షత్రం పెట్టుకున్నారు అనమాట. ఆయనకు తొమ్మిదింట గురువు అనమాట, కేంద్రాధిపత్య దోషి, తొమ్మిదిలో గురువు చాలా కాంప్లికేషన్స్ ఇస్తాడు. ప్రాబ్లమ్స్ ఇస్తే కొద్ది పర్ల అక్కడ అతనికి కష్టం ఏం జరిగింది, ఆయుష్ సంబంధంగా కష్టం జరిగింది. కనుక ఇప్పుడు అక్కడ పుష్యమి నక్షత్రంలోనే వివాహం చేసుకోకూడదని ఉంది. ఇంకా ఈ గురువు సంబంధం గురువు సంబంధించినటువంటి విషయాల్లో అతని యాక్షన్ సరిగా లేదు. అందువల్ల మొత్తం మీద ఎందుకు అలా జరిగింది, శనిపాలిత లగ్నాలని చెప్పని చెప్పని ఆయన నాకు శని బాగుంటుందని చెప్పని పుష్యమి నక్షత్రంలో అట్లా ముహూర్తం పెట్టుకుంటే ఎట్లాగే. అందువల్ల ఇక్కడ గురుపాలిత లగ్నాలు శనిపాలిత లగ్నాలు అనేటువంటిది రాసులు అనేటటువంటి అవి పనిచేయవు, మాట్లాడడానికి ఉంటాయి, అవి పనిచేయవు. కనుక ఒక లగ్నానికి ఒక రకంగా లగ్నానికి రవిచంద్ర కుజ గురువులు యోగకారకులు, రాశి శనిబుధ శుక్రులు యోగకారకులు, ప్రజెంట్ పీరియడ్ ఏంటి, అవి ఎలా ఎలా ఉన్నాయి, ఎట్లా పనిచేస్తాయి, ఇవన్నీ జ్యోతిషుడు తన బుద్ధిశక్తితో గణిత సామర్థ్యంతో క్యాలిక్యులేట్ చేసి చెప్పి ఇలా అలా ఉంటుందా ఇలా అలా ఉంటుందా అని చెప్పి చెప్తాం. కానీ వరుస పెట్టి ఆ గురు గురుపాలితే రవిచంద్ర కుజ గురువులు వరుస పెట్టే ఏమన్నా దశలు అనేటటువంటిది రవిచంద్ర కుజులు వచ్చినా వాళ్ళు అక్కడ నక్షత్రాలను బట్టి కదా వచ్చేది వరుసలు అనే అది ఆ యొక్క దశలు అనేటువంటిది. అందువలన ఇది మనం ఆలోచించినా కూడా దానివల్ల లాభం పొందలేము. నేనే ఒక ఉదాహరణ చెప్తున్నాను. సింహలగ్నము తులారాశి. ఈ సింహలగ్నం తులారాశికి నేను కుజదశ చూశాను, రాహుదశ చూశాను, గురుదశ చూశాను, శనిదశ చూశాను, ప్రస్తుతం బుధదశ జరుగుతున్నది. కనుక గురు శనులు చూసుకుంటున్నారు. గురువుని శని చూస్తే బంగారం ఇనుంగా మారుద్ది అని చెప్పని, శనిని గురువు చూస్తే ఇనుము బంగారంగా మారుద్ది అని. శని రెండింటున్నాడు, గురువు అష్టమంలో ఉన్నాడు. గురుదశలో చాలా బంగారం అమ్ముకోవడం జరిగింది. శని దశలో నాలుగు రెట్లు బంగారం కొనడం జరిగింది. గురుదశలో ఆస్తులు కొన్నాం, ఎందుకంటే వాడు సరళాయోగంలో ఉన్నాడు కదా. అందువల్ల ఆ లగ్నానికి ఎట్లా రాశికి ఎట్లా ఎంతో క్యాలిక్యులేషన్ చేసుకొని జ్యోతిషం చెప్పాల్సినటువంటి విషయం. అంతేగాని వరుసపెట్టి శని బుధ శుక్రులు యోగం ఇస్తారు, వరుసపెట్టి రవిచంద్ర కుజులు యోగం ఇస్తారు అంటే అడ్డంగా ఏం ఉండదు. అందువల్ల నేను ఉదాహరణ చెప్పాను మీకు. ధనుర్లగ్నానికి వృశ్చిక రాశికి అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి శనిబుధ శుక్రుల దశ వస్తాయి. ఆ శనిబుధ శుక్రులు సిచ్యువేషన్స్ అంటే ప్లేస్మెంట్ బాగుండేటట్టయితే కేంద్ర కోణాల్లో కొద్దిగా మంచి లక్షణాలు ఉంటే, బలం ఉండేటట్టయితే, మిత్రక్షేత్రంలో ఉండేటట్టయితే, కొద్దిగా శుభగ్రహాలు యోగకారకులు కలిసేటట్టయితే అయ్యే దశలు మంచిగా ఉండడానికి అవకాశం ఉంది. వీళ్ళకి ఎట్లా చెబుతాం, రవిచంద్ర కుజ గురువులు యోగకారకులు రావు కదా ఇవి ధనుర్లగ్నానికి వృశ్చిక రాశికి అనురాధ నక్షత్రానికి. అందువల్ల గురుపాలిత లగ్నాలు శనిపాలిత లగ్నాలు అనేటువంటిది ఆలోచన విధానమే ఎంత కరెక్ట్ అనేటువంటిది మీరు ఆలోచించండి అది. అందువల్ల మంచి జ్యోతిష్యుడు ఏ లగ్నం ఏ రాశి లగ్నాధిపతి రాశి నవాంశంలో బలవంతుడు అయ్యేటట్టయితే లగ్న ఫలితాలు, రాశ్యాధిపతి రాశి నవాంశంలో బలవంతుడు అయ్యేటట్టయితే రాశి ఫలితాలు జరుగుతాయి అని చెప్తుంటారు. ఒక్కోసారి అవి కూడా కొద్దిగా పనిచేయదు అనమాట, ఆ బలాల బలాల విషయాల్లో కొంచెం తేడాలు ఉన్నందువల్ల. అందువలన నక్షత్రం ఏంటి, దశ ఏమిటి, ఆ లగ్నానికి ఆ రాశికి ఈ దశానాథుడు ఎక్కడున్నాడు రాశి నవాంశంలో, వాటి బలాలు బలాలు ఏంటి, బలవంతుడైనటువంటి పాపి ఎక్కువ చెడు చేయడు.
ఇంకా చాలా ఫండమెంటల్స్ అనేటటువంటివి ఉన్నాయి. అందువల్ల మనం మాట్లాడుకునేటటువంటిది గురుపాలిత, శనిపాలిత అనేటువంటి వర్డ్స్ ఆలోచించడం కానీ దాని గురించి థింక్ చేయటం వలన వలన జ్యోతిష శాస్త్రంలో మనం లాభం ఎక్కువగా పొందలేము. అది అది తెలియజెప్పాలనేటువంటిది ఉద్దేశం అనమాట. మంగళ మహత్ శుభం భూయాత్.